పెద్దమ్మా నమస్తే పెద్దమ్మా, ఏ ఊరు మీది?
నమస్తే, మాది చంద్రగిరి.
ఎలక్షన్ జరిగిందా మీకు?
జరిగింది. మేము ఓట్లు మటుకు మేము వేయలే, వేయలే.
ఏ లేదా? చూపి. స్లిప్లు కూడా మీ దగ్గర ఉన్నాయా?
ఉన్నాయి. మేము ఓట్లు వేయలే, వేసింటే కదా మేము ఓట్లు, ఆ స్లిప్పులు మా దగ్గర వేయలేదు కాబట్టి ఉన్నాయి.
స్లిప్పులు కూడా ఇప్పుడు కూడా మీ దగ్గర ఉన్నాయి.
ఇదో చూడు, ఆ రంగమ్మ.
ఏం పేరు నీది?
వాళ్ళే వేసుకున్నారు మమ్మల్ని. ఓట్లు వేయనీలే, మాకు ఓటు హక్కు వేసే హక్కు లేదా మాకు? ఏది మాకు సమాధానం చెప్పమని మరి వాళ్ళను.
మరేంది ఇప్పుడు ప్రజాస్వామ్యం గెలిచింది జగన్ గారు, ఇంకా ఇదే ఓడిపోతాం కదా, నాంది పలుకుతున్నాము.
ఓడిపోడు, ఓడిపోడు, ఎప్పటికైనా వచ్చాడు.
పులివెందుల్లో ఇంకా అయిపోయింది జగన్ పని.
పులివెందుల ఎప్పటికైనా అయిపో పులి.
జగన్ పని అయిపోయింది అంటున్నారు.
ఏం అయిపోలే, వాళ్ళ పని అయిపోవాల్సిందే. జగన్ పని ఎప్పుడు అయిపోదు, అయిపోదు. జగన్ పని ముందుకు జగన్ వస్తున్నాడనే రాని కూడా భయపడి ఈ ఓట్లు దొంగ ఓట్లు వేసుకొని గెలిచినారు.
అంతేగాని ప్రజాస్వామ్యం కదా జరగదు.
ఆహా, ఏం కాదు. అయిపోయిన ఓడించడానికి మోసం పనులు జరిగినాయి. అప్పుడు మోసమే, ఇప్పుడు మోసమే.
అసలు మీకు ఎలా అనిపిస్తుంది? ఎప్పుడైనా ఇలా జరిగిందా 20 ఏళ్ళ మీరు?
ఎప్పటికీ మేము పిల్లప్పుడు అంటే ఎప్పటికీ జరగలే. 45 ఏళ్ళ నుండి మాకు ఎప్పుడు జరగలే, ఇదే ఫస్ట్ సారి జరిగింది.
ఇట్లా. మరేంటి 30 ఏళ్ళ మట్టి ఓటేసుకొని ఇట్లేదు జగన్ గారు, అందుకని ఇప్పుడు మేము ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్ చేసాం అంటున్నారండి.
అది ఏడబేలు అన్నీ దొంగోట్లు వేసుకున్నారు. ఎక్కడ అక్కడోళ్ళు ఎవరు జమ్మల మడగోళ్ళం పిలుచుకొచ్చుకొని వేయించుకున్నారు.
ఈ ఏరియాలో ఎవరు రాలా?
ఈ ఏరియాలో ఒక్కరేలే. మా ఓట్లు మా దగ్గరే ఉన్నాయి. మేము ఓట్లు వేసింటే మా దగ్గర ముద్దర్లు పడతాయి.
అవును.
యా చేతులకి ఏళ్ళకైనా చూసుకోమని ముద్దలు లేవు. మోసంతో ఓట్లు వేసుకున్నారు. మమ్మల్ని మా ఇళ్ళ కాడికి రాకూడదు అడగడానికి. ఓట్లు మా ఓట్లు మేము వేసుకోవడానికి మమ్మల్ని ఏంటికి వద్దనాల వాళ్ళు? మా ఓట్లు ఏంటికి తీసుకొని వేయాలా?
అవును. సో మీకు ఎలా అనిపిస్తుంది ఇలా జరిగిన సంఘటన చూస్తే?
మాకు చాలా బాధగా ఉంది. మాకు చాలా బాధ. ఈ బాధతో మేము ఈ ఎలక్షన్లు వేసేది మోసము.
అసలు
ఇది ఎన్నికలేకి జరగవు.
మరి చూస్తున్నారు కదా జగన్ గారు ఏం పనులు చేయలేదు మీకు, అందుకోసం ఓటమి కారణం అంటే.
అన్నీ చేసినాడు, అన్నీ చేసినాడు. ప్రతి ఒక్కటి అయిపోచేయని పనే లేదు, అన్నీ చేసినాడు.
మీకేమని చేశారు అసలుకి?
మాకు 45 ఏళ్ళు డబ్బులు వచ్చినాయి. అమ్మ పిల్లలకి అమ్మఒడి పడింది. మాకు ఉపాధి పథకం పెట్టినాడు.
అవును.
బ్రహ్మాండంగా అన్నీ చేసుకున్నాం, అంత డబ్బులు వచ్చింది. ఇది మటుకు మోసం. ఓట్లు బ్రహ్మాండంగా ఉన్నాయి.
పంటలు ఎలా ఉన్నాయమ్మా? సీజన్ కదా.
నీళ్లు రాలే, నీళ్ళు ఒకటి ఆయన తెప్పించానన్నాడు. ఆయన రాకతలకనే ఆయన మోసంతో ఆయన గెలిచారు.
వానలు పడతలేదు.
ఈ చదువు మొన్న వన్నాయి, ఇంతకుముందు వానల వల్లే, ఇప్పుడు వన్నాయి.
ఓకే, సరే పెద్దమ్మ.